హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పుదీనా veg పూలవ్ ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తాను. దీనికోసం ఫస్ట్ గరం మసాలాలు తీసుకుందాము. కట్ చేసిన వెజిటేబుల్స్ ఆనియన్, క్యారెట్, ఆలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా తీసుకుందాము. స్టవ్ మీద ఆయిల్ పెట్టుకో స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక గరం మసాలాలు యాడ్ చేసుకుందాము. గరం మసాలాలు కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో జీడిపప్పు వేసుకుందాము, పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. జీడిపప్పు కొంచెం కలర్ చేంజ్ అయ్యాక ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీరని పేస్ట్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులో క్యారెట్, ఆలు, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకుందాము. కొంచెం పసుపు కూడా వేసుకుందాము. కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి half teaspoon half teaspoon వేసుకుందాము. అలాగే పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుందాం దీన్ని. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకుందాము. వీటిని కాసేపు ఫ్రై అవ్వనిద్దాము. సాల్ట్ కూడా వేసుకుందాము ఒక స్పూను. ఇవి బాస్మతి రైస్ వన్ గ్లాస్ ఇది నేను కడిగి నానబెట్టి పెట్టుకున్నాను, వేసుకుందాము. దీంట్లో టూ గ్లాసెస్ వాటర్ వేసుకుందాము. ఒక గ్లాస్కి టూ గ్లాసెస్ వేసుకుందాము. దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. హై ఫ్లేమ్లో పెడదాం టెన్ మినిట్స్. తర్వాత ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో పెడితే ఇంకా అయిపోయినట్టు ఇది. దీన్ని సర్వ్ చేసుకుందాము. చూడండి పొడి పొడిగా వచ్చింది. Thanks for watching my video. Please subscribe to my channel.